వెయ్యి కోట్లు వచ్చినాయా కంటోన్మెంట్లో? మరి అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తాడా? అమ్మకు అన్నం పెట్టినోడు అని ఎందుకంటున్నా అంటే అరవై నాలుగు మంది గెలిచిన వాళ్ళని చూసుకోడట, కానీ కొత్తగా ఇప్పుడు గెలిపిస్తే అభివృద్ధి చేస్తాడట. ఏం అభివృద్ధి చేస్తావు? మీ ఎమ్మెల్యేలే ఖుద్దు, మీ ఎమ్మెల్యేలే ఖుద్దు మా ప్రభుత్వం దగ్గర పైసలు లేవు, మాకు పైసలు ఇవ్వండి అని ప్రపంచ బ్యాంకు ఉత్తరాలు రాస్తారు మీ ఎమ్మెల్యేలు. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ ముఖ్యమంత్రి పైసలు ఇస్తలేడు, నువ్వన్న పైసలు ఇయ్యని చెప్పి వరల్డ్ బ్యాంక్ అధ్యక్షునికి ఉత్తరం రాసిండు. నువ్వు గెలిచిన ఎమ్మెల్యేలను చూసుకునే ముఖం లేదు నీకు. అరవై నాలుగు మంది గెలిస్తే వాళ్ళ కాన్స్టిట్యున్సీలు డెవలప్మెంట్ చేసే ముఖం లేదు. నువ్వు ఇంకొకరిని గెలిపించేమో పొడుస్తావు, ఇతను అవుతుందా? నువ్వే చెప్పబడితే ఇంకోటి రేవంత్ రెడ్డి అభ్యర్థి ఏమో ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి ఏమో నేను రేవంత్ అన్న దగ్గర కూర్చుంటా పైసలు తెస్తా. ఏడికెళ్ళి తెస్తావు? మీ రేవంత్ అన్ననే బీదర్పులు అరుస్తుండ్రు రోజు, నన్ను ఢిల్లీలో వాడు కాంతలేడు, నేను పోతే దొంగ లెక్క చూస్తుర్రు, చెప్పులు ఎత్తుకపోతాడేమో అని అపాయింట్మెంట్లు ఇత్తలేరు. మరి ఆయనకే దిక్కు లేకపోతే నీకేడికెళ్ళి చెప్తాడు? ఆలోచించరు మీరు. మీరనేమో అభివృద్ధి చేస్తా అని మాట్లాడతాడు, నిలబడ్డా ఆయనే డెవలప్మెంట్ చేసుకుందాం డెవలప్మెంట్ చేసుకుందాం అది కూడా చెప్తాం. పదేండ్లలో జూబ్లీ హిల్స్లో నాలుగు వేల కోట్ల పైచిలకు అభివృద్ధి చేసింది మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రేపో ఎల్లుండో లెక్కతో సహా చెప్తాం. మీరేం చేసిర్రో రెండేళ్లలో మీరు చెప్పుర్రి. రెండేళ్లలో మీరు హైదరాబాద్లో ఏం చేసిండ్రు, తెలంగాణలో ఏ కాన్స్టిట్యున్సీకి ఎంత ఇచ్చిండ్రు, ఏ మనిషికి ఎంత ఇచ్చిండ్రు చెప్పండి దమ్ముంటే. అవేవి లేవు. ఇచ్చిన హామీలు మర్చిపోయినరు, ఆరు గ్యారెంటీలు మూలకు మూలకు పెట్టిండ్రు. ఏమన్నంటే ఇప్పుడు లాస్ట్లో ఓట్లకి ఓట్లకు పైసలు ఇచ్చి ప్రజలను అంగడి సరుకు లెక్క కొని గెలుద్దామని చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి జూబ్లీహిల్స్లో ఓట్లు ఎంతమందికి ఉన్నాయి ఇక్కడ? అచ్చా, అందరు జూబ్లీహిల్స్ ఓటర్లేనా? అయితే మీకు డేంజర్ సుమో, మీకు ఒక ముచ్చట చెప్పాలి నేను. రేపు ఏం చేస్తారంటే కాంగ్రెస్ వాళ్ళు ఒకటే నమ్ముకున్నారు, ఇక వాళ్ళకి అర్థమైంది మార్కెట్లో గిరాకీ లేదు, పతార లేదు, నమ్మేటోడు ఎవడు కనబడతలేడు, ఇక్కడ వాళ్ళ ఖుద్దు ఎమ్మెల్యేలే నమ్ముతలేరు, ఇక ఇంకెవడు నమ్మాలి బయట. అందుకే ఏం చేస్తారు ఎరికే నాకరికి ఇక దిగుతారు, ఇక బెదిరిచ్చుడు మొదలు చూస్తురు కదా ఆయన నేను బెదిరిస్తుండు క్యాండిడేట్, ఇది నా అడ్డా, ఈడెవరని అట్లా ఇట్లా చేస్తా ఇది చేస్తా అది చేస్తా అని బెదిరిచ్చుడు. మరి ఇటువంటి వాళ్ళు గెలిస్తే పొరపాటున పొరపాటున గెలిస్తే ఇడ్లీ బండోళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటోళ్ళు వాళ్ళ దగ్గరికి మోపు మోపు గారిగా రౌడీలు వచ్చి హఫ్తా ఇస్తావా లేదా, హఫ్తా ఇస్తావా లేదా అని చెప్పి మళ్ళా బతకనిస్తారా? ఆలోచన చేయండి. లాస్ట్కు వాళ్ళు ఏమనుకుంటారు ఎరికైనా, దింపుడు గల్లం ఆశ అంటారు చూడు. దింపుడు గల్లం ఆశ ఏం పెట్టుకున్నారు వాళ్ళంటే ఒకటే పెట్టుకున్నారు, ఆఖరికి పైసలు కొట్టి గెలవాలి అనుకుంటారు. మీకు నేను ఒక మంచి ముచ్చట చెప్తా. వస్తారు, వరుసలు కలుపుతారు, అక్క అంటారు, చెల్లె అంటారు, అన్న, తమ్మి, బామ్మర్ది, అల్లుడు, లేని వరుసలన్నీ కొత్త సుట్రికాలన్నీ ఉడతాయి. ఇప్పుడు వస్తారు, ఇంటింటికి వస్తారు బస్తీ నాయకులు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మెల్లగా చేతిలో పైసలు పెడతారు. అవ్వ ఈ రెండు వేలు తీసుకో, నాకు మాత్రం ఓటేయి అని చేతిలో పైసలు పెడతారు. మీరు ఒక్కటే పని చేయాలి, వాళ్ళు హుషారుగాళ్ళు, ఆ సరే బిడ్డ అని మీరు అంటారు, కానీ వాళ్ళు హుషారుగాళ్ళు, మనకంటే ఎక్కువ లంగలాలు. వాళ్ళు ఏం చేస్తారు, ప్రమాణం చెయ్యి అంటారు. ఆడ దేవుని పటమో లేకపోతే మీ కుటుంబ సభ్యుల మీదో నువ్వు ప్రమాణం తిను అంటారు. మీరేం చేయాలి ఎరికైనా, ఇట్లా చేయి చాపాలి, ప్రమాణం చేయమంటే తీసుకోవాలి పైసలు, బరాబరు లంగ పైసలు అవన్నీ తీసుకోవాలి. తీసుకొని చేయి చాపి కళ్ళు మూసుకొని తుప్పాలు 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 అనుకోవాలి లోపల. బయటికి వాడు ఏమనమంటే అది అనాలి, ఏం కాదు.
దేవుడు కూడా మోసం మోసంతోనే చేయించమని చెప్పిండు. అర్థమైందా? మోసాన్ని మోసంతోనే చేయించాలి, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. వాడు చేయొచ్చు రేవంత్ రెడ్డి మోసం, కానీ మనం చేయొద్దా వాడిని? వాడు చేయలే. ఏం చెప్పిండు మీకు? యా నెలకు రెండున్నర వేలు ఇస్తా అని చెప్పిండు, ఇచ్చిండా మరి? మరి ఇరవై నాలుగు నెలలకు అరవై వేలు బాకీ ఉన్నాడా లేదా? ఇంకా కాంగ్రెస్ వాళ్ళని ఏం అడగాలి ఎరికైనా మీరు? వాడు రెండు వేలు చేతిలో పెడితే అవు బిడ్డ మరి మిగతా యాభై ఎనిమిది వేలు ఎప్పుడు ఇస్తావురా అని అడగాలి. అర్థమైందా? పెన్షన్దారులు ఉన్నారనుకో, వాళ్ళకు నలభై ఎనిమిది నలభై ఎనిమిది వేలు బాకీ ఉన్నాడు ఇరవై నాలుగు నెలలకు, నెలకు రెండు వేలు చొప్పున. ముసలోళ్ళు అడగాలి, అవు బిడ్డ మరి మిగతా ఎప్పుడు ఇస్తావురా అని. అంటే వాళ్ళకే ఉన్నది తెలివి, మనకు లేదా? నూరు రోజుల్లో అన్నీ చేస్తా నరుకుమన్న దేవుడు నిన్ను, నీకేం తెలియనే తెలియకపోయా. అధికారం కోసం నోరు ఎటు పడితే వారేసుకున్నావు, తులం బంగారం అన్నావు. మీ ఇంట్లో లగ్గమైంది అనుకో, కొడుకావో పని చేయి, తులం బంగారం పంపి నేను నీకు ఓటెత్త పోనేలా కొట్టాలి. అట్లయితే అప్పుడు దెబ్బకు దయ్యం దిగుతుంది. నేను మళ్ళీ మీకు చెప్తున్నా, ఇప్పుడు నాలుగు లక్షల ఓట్లున్నాయి జూబ్లీ హిల్స్లో. మొత్తం మీ దిక్కు నాలుగు కోట్ల మంది ఓటర్లు మీ దిక్కే చూస్తుండ్రు. ఎందుకంటే మీ ఒక్క దెబ్బకు మొత్తం రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది. మీరు గిన్న గట్టి గుద్దుతే, మీరు గిన్న గట్టిగా కాంగ్రెస్ గుణపాఠం చెప్తే నాలుగు కోట్ల మందికి లాభం అవుతుంది. ఏమవుతుంది దాంతో? ఇప్పుడు రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుంది, ఓహో ప్రజలు కోపం మీద ఉన్నారు, నేను చక్కగా నడుపుతలేను, నేను చక్కగా నడుపుతలేను కాబట్టి మరి ఒక ఇట్లా కో తీర్పిచ్చిండ్రు అని తెలివి వస్తుంది. లేకపోతే ఏమనుకుంటాడు రేవంత్ రెడ్డి, నేను రెండున్నర వేలు ఇవ్వకపోయినా నాకే గుద్దిండ్రు, నేను నాలుగు వేలు ఇవ్వకపోయినా నాకే గుద్దిండ్రు, నేను ఇల్లు గులగొట్టిన కొంపల మీదకి బుల్డోజర్ పంపినా నాకే గుద్దుతుర్రు, మరి నేను చేసేది రైటు, నేను ఇట్లనే నడుస్తా అని చెప్పి తెల్లారి ఏ ఒక్క స్కీమ్ కూడా రాదు. అదే మీరు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ డిపాజిట్ పోగొట్టేటట్టు తీర్పిచ్చిరనుకో, ఏమైతే తెల్లారి దెబ్బకు దయ్యం దిగొస్తుంది. నెలకు రెండున్నర వేలు మా ఆడబిడ్డలందరికీ, కోటి మంది ఆడబిడ్డలకు నెలకు రెండున్నర వేల రూపాయలు వస్తాయి. మీరు గట్టిగా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ చెంప మీదకి వెళ్ళి కొడితే నాలుగు వేల పెన్షన్లు సచ్చుకుంటూ వస్తాయి కాంగ్రెస్కు. ఎందుకంటే వాళ్ళు బతుకు తెరువు కోసం, ఉయ్యపోతే వీళ్ళు ఊకోరు అని చెప్పి సచ్చుకుంటూ వస్తాయి. రైతులకు పదిహేను వేలు వస్తాయి, అట్లాగే రైతులకు బోనస్ వస్తాయి, మన పిల్లలకు స్కూటీలు వస్తాయి. వాళ్ళకు మళ్ళా ఓటేసి మీరు మమ్మల్ని కొట్లాడమంటే లాభం లేదు. ఇప్పుడు కత్తి వానికిచ్చి యుద్ధం మమ్మల్ని చేయమంటే మేమేడికలు చేయాలి? కత్తి మాకి సంగతి ఎట్లు ఇయ్యడో మేము చెప్తాం. అప్పుడు కత్తి మాకిచ్చి కొట్లాడిపో బిడ్డ అంటే మేము చెప్తాం. రేవంత్ రెడ్డి గల్లా పట్టి అడిగి ఏమాయా ఎందుకు ఇయ్యవు, ఇచ్చిన గ్యారంటీలు ఏమైనాయి అని నిలదీసే శక్తి మాకు ఇయ్యండి. ఇప్పుడు ఎందుకంటే ఈ ఒక్క ఎలక్షన్తోని ఆయన పదవేం పోదు. కేసీఆర్ గారు వెంటనే ముఖ్యమంత్రి కారు ఈ ఒక్క ఎలక్షన్తోని, ఇంకా మూడేళ్ళు ఇంతజారు చేయాలి. కానీ వాళ్ళకు బుద్ధి చెప్పకపోతే, వాళ్ళ కుక్కతోక వంకర లాంటి బుద్ధిని చక్కగా చేయకపోతే నష్టపోయేది మీరు, మేము, మనందరం. మాకు అడుగుతున్నారు రోజు, ఇంకా మూడేళ్ళు భరించాలా ఈ ప్రభుత్వాన్ని అని అడుగుతురా లేదా? మిమ్మల్ని కూడా అడుగుతుర్రా? మరి భరించాలా అంటే మరి ఒకటే చిన్న ఉపాయం, జూబ్లీ హిల్స్లో మీరు గట్టిగా గిచ్చిర్రు అనుకో, సెట్ అవుతాడు మొత్తం. చెప్పలేము, ఏమన్నా జరగచ్చు. మూడేళ్ళు ఇంతజారు చేయాల్సిన అవసరం కూడా రాకపోవచ్చు, ఏమన్నా జరగవచ్చు. కాబట్టి మీరు గట్టిగా ఉండుర్రి అంతే. కానీ ఓటేమో వానికి గుద్ది మళ్ళీ తెల్లారు మీరు ఉరుకురు కొడుక, మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఉరుకురి కొట్లాడురంటే మేమేటికలు ఉరకాలి? మాకు కూడా ఉత్సాహం కావన్నా వద్దా? మరి అందుకే మీతో ప్రార్థన, దయచేసి వాళ్ళు పైసలు ఇస్తే బరాబర్ తీసుకోరు, ఏం సిగ్గుపడకురు, ఇంకా అడిగి తీసుకోరు. వాడు రెండు వేలు అంటే ఐదు వేలు అని తీసుకోవాలి, అంతేగాని సిగ్గుపడకురు. మీరేమి అయ్యో వీళ్ళు ఏమని అనుకుంటారు, ఏం అనుకోము. ఓటు మాత్రం ఎవరికి వేయాలో మీకు ఎరికే ఎరికే కదా. ఏం గుర్తు? బుల్డోజర్కి అయితే వేయరు కదా, బుల్డోజర్కి వేయకుర్రి. బుల్డోజర్కి వేస్తే మీ కొంప మీదకి వస్తే తర్వాత మీ కొంప ఊచుకుంటాడు, మాకేం కాదు. ఇంకొక మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఆలోచన చేయండి. రెండేళ్లల్లా ఎవ్వరన్నా ఒక్కరు సంతోషంగా ఉన్నారా ఈ రాష్ట్రంలో? ముస్లింలకు మేలైందా, లేకపోతే ఎస్సీలకు మేలైందా, ఎస్టీలకు మేలైందా, బీసీలకు లాభం చేసిండా, మహిళలకు లాభం చేసిండా, రైతులకు లాభం చేసిండా, పిల్లలకు లాభం చేసిండా? ఒక్కళ్ళని చూపెట్టుర్రి. నిన్న మొన్నటిదాకా నేను అంటుంటి ఏమని, ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలు సంతోషంగా లేరు, ముగ్గురే ఆడపిల్లలు సంతోషంగా ఉన్నారు, సీతక్క, గీతక్క, సురేఖక్క అని చెప్తుంటే. ఇప్పుడు సురేఖక్క కూడా సంతోషంగా లేదట, మీరు చూసిర్రు మొన్న, నేను చెప్పా. ఇక ఇప్పుడు గీతక్క సీతక్క ఇద్దరే సంతోషంగా ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారో లేదో నాకు ఎరకలేదు. మరి ఈయననేమో డైలాగులు తెల్లారలేస్తే కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. నువ్వు కోటి మందిని కోటీశ్వరులు చేసిరేమో కానీ నెలకు రెండున్నర వేలు అయితే ఈ మొదలు ఏమంటావు? ఇక అది నాకు తెలియదు. ఇక ఇగో నేను వాళ్ళ లెక్క చిల్లరగాని కాదు, నేను మరీ గల పిల్లల మీద ఎందుకు మాట్లాడతాను? నేను ఆయనకు బుద్ధి లేకపోవచ్చు కానీ నాకున్నది వాళ్ళ బిడ్డ మీద వాళ్ళ మన్మన్ మీద నేను మాట్లాడా. రేవంత్ రెడ్డి మాట్లాడిండు, నా కొడుకు మీద మాట్లాడిండు, మా నాయన మీద మాట్లాడిండు. నేను అసొంటోని కాదు, అట్లా మాట్లాడా. మనము ఎవరైతే మాట ఇచ్చి మోసం చేసిండ్రో వాళ్ళు ఎంబడబడదాం. వాళ్ళ కుటుంబం మనకేం చేసింది అన్యాయం? ఇవాళ సిగ్గులేదు మంత్రులకు కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళకు. ఒక ఆడపిల్ల ఏడిస్తే గట్లా మాట్లాడచ్చా అమ్మ? ఇప్పుడు గోపినాథ్ చనిపోయిండు, భర్త చనిపోయి నాలుగు నెలలు కాలే, భార్యకు ఎదురుగా గింత పెద్ద సముద్రం అసలు కుటుంబం చూసి ఏడుపు రాదా? గింతమంది నాకు ఇడిచిపెట్టిపోయిండు మా ఆయన, గింత పెద్ద పార్టీ, గింత పెద్ద కుటుంబం, ఆమె ఏడిసింది. ఏడిస్తానట ఈ మంత్రులు ఇద్దరికి ఏదో ఏదో అయిందట. నేను అడుగుతున్నా ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో ఏడవరా? ఏడవరా? మరి ఇట్లా మాట్లాడొచ్చునా? అందుకే నేను అంటున్నా ఆడపిల్లలు మరి మీరు ఆలోచన చేయాలి. మహిళా రిజర్వేషన్ వస్తుందట, మహిళా రిజర్వేషన్ వస్తుందట, మూడొంతుల సీట్లు వస్తాయట. మరి అది ఎప్పుడు వస్తుందో కానీ కేసీఆర్ గారు ఇప్పుడే ఒక మహిళా అభ్యర్థిని ఇచ్చిండు. మీరు మహిళలు అయితే గట్టిగా ఉండరు, గట్టిగా గుద్దును. ఇక మగోళ్ళు అక్కడ ఇక్కడ కొద్దిగా అటు ఇటు అవుతారు, నాకు ఎరికే, కొద్దిగా ఉంటుంది అక్కడిక్కడ నాకు ఎరికే. కానీ మీరు గట్టిగా ఉండుర్రి, మీరు గట్టిగా ఉంటే మగోళ్ళు కూడా చక్కగా అవుతారు. నేను ఇంకొక మాట ఆఖరికి చెప్పి ముగిస్తా. ఒక ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు ఒక వార్త తెలిసింది. ఏంటంటే వాళ్ళు బాగా దొంగోట్లు రాయించిరట. ఆ అభ్యర్థి ఉన్నాడు కదా ఇప్పుడు కాంగ్రెస్ ఆయన, వాళ్ళ తమ్మునికే మూడు ఓట్లు ఉన్నాయి. నేనే చూసిన ప్రూఫ్, నేను ఇక్కడ పెట్టి చూపెట్టిన. మూడు ఓట్లు ఉన్నాయి ఆయనకు. యూసుఫ్గూడలో రెండు ఓట్లు ఉన్నాయి, ఒకటి రాజేంద్ర నగర్లో ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏం నమ్ముకున్నారంటే ఇక వాళ్ళు డైరెక్ట్గా ప్రజలు గెలిపే గెలిపియ్యరు, వాళ్ళకి అర్థమైపోయింది. వాళ్ళు ఏం ప్లాన్ చేసిరట అంటే పన్నెండు పదమూడు వేల దొంగోట్లు రాయించారు.
అవి వేసుకొని గెలుద్దామని చూస్తాను. దయచేసి దండం పెట్టి చెప్తున్నా హైదరాబాద్ ప్రజలకు, జూబ్లీహిల్స్ ప్రజలకు, మనకు హైదరాబాద్లో ఒక చిన్న సమస్య ఉన్నది మనతో. ఏమున్నదంటే మనం ఓట్ల రోజు పండుగ హాలిడే అనుకొని ఇంట్లో ఉంటాం. హాలిడే జాలిడే అని చెప్పి ఆ టీవీలలో సీరియల్ వస్తాయి చూడ, చక్రవాకం, ఇంకేం సీరియల్లే ఏమున్నాయి ఇవాళ సీరియల్ ఏం నడుస్తుంది, కార్తీక దీపమా, ఈ యువతలకెళ్ళి మా తమ్ముడేమో బిగ్ బాస్ అంటుండు. అవి చూడొచ్చు ఆడికోవి, కానీ మీరు జర్రా ఒక్క గంట ఒక్క గంట జర ఆ రోజు టైం తీసుకొని రండి. లేకపోతే మీరు రాలేదనుకో మీ ఓటు ఇంకెవడో వేసి పీకుతాడు. కాంగ్రెస్ వాళ్ళు మొత్తం తయారు చేసుకున్నారట, వేరే వేరే కాన్స్టిట్యున్సీలకు వెళ్ళి కొంత దొంగోట్లను తెచ్చుకొని ఇక్కడ వేసుకోవాలి అని మొత్తం చేసుకున్నారు. ఇక ప్రభుత్వంలో ఉన్నారు కదా, పోలీసు వాళ్ళు గీలీసు వాళ్ళు వాళ్ళకే సహకారం చేస్తారు, కింద ఉండే అధికారులు కూడా మాకే సహకరిస్తారు అని చెప్పి వాళ్ళు ఏదో ప్లాన్ చేసుకున్నారు. మీ ఓటు మీరు వేయలేదు, ఇక నేను ఓన్ ఈరోజు నాకు శాతనైతే లేదు, లేకపోతే ఇవాళ ఏం పోతాం తీ, ఈ ఉప ఎన్నికనే కదా అన్నట్టు మీరు మంచిగా ఇంట్లోనే ఉన్నారనుకో, మీ ఓటు ఎవడో వేస్తాడు ఆయన తడపోయి. అనవసరంగా మీ ఓటు ఖరాబ్ కానీయకుండ్రి, బయటికి రండ్రి. ఆ ఒక్కరోజు పదకొండు తారీఖు రోజు ఒక్కరోజు బయటికి వచ్చి మిమ్మల్ని ఈ రెండేళ్లకెళ్ళి కాల్చుక తింటున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి. దయచేసి మీ అందరు కూడా సహకరించండి. ఇక మున్నూరు కాపుల గురించి మా అన్నలు అన్ని విషయాలు చెప్పిండ్రు. మున్నూరు కాపులను కేసీఆర్ గారు ఎట్లా చూసుకున్నారో ఇప్పుడే రవణ లెక్కలతో సహా చెప్పిండు. తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, ఆరుగురు ఎమ్మెల్సీలు, ముగ్గురు రాజ్యసభ సభ్యులు, ఈ రకంగా సముచితమైన గౌరవం, సముచితమైన ప్రాధాన్యం. ఇగో ఇక్కడ మంత్రి గారుగా ఉండే కమలాకర్ అన్న, చీఫ్ విప్ అంటే క్యాబినెట్ ర్యాంక్లో ఉండే మా అన్న వినయ్ భాస్కర్ అన్న, జోగు రామన్న గారు, ఇట్లా మంత్రులైన హైదరాబాద్ మేయర్లు రెండు సార్లు, ఇద్దరు రెండు సార్లు కూడా కాపు బిడ్డలే ఇద్దరైనారు. అట్లా సముచితమైన ప్రాధాన్యము గౌరవం ఇచ్చి కేసీఆర్ గారు కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. వ్యవసాయమే ఆలంబనగా గ్రామాల్లో బతికే కాపు బిడ్డలకు భారతదేశంలో స్వాతంత్రం వచ్చినాక ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వం చేయనంత పెద్ద ఎత్తున డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు రూపంలో రైతుల ఖాతాల్లో వేసిన నాయకుడు కేసీఆర్. ఒక్కొక్క రైతు రైతుకు ఇరవై నాలుగు గంటలు ఉచితంగా కరెంట్ ఇచ్చిన నాయకుడు కేసీఆర్. ఇంకొక మాట ఆఖరికి నేను చెప్పి ముగిస్తా. హై సరే, ఊళ్ళల్లో ఉండే రైతులంటే వాళ్ళకు రైతు బంధు వచ్చింది. ఇక్కడుండే మా ఆడబిడ్డలు మా అన్నదమ్ములు చెప్పాలి, రెండు వేల పద్నాలుగు ముందు కేసీఆర్ రాకముందు కరెంట్ ఎట్లుండేనే ఇక్కడ ఆగమాగం లేకుండా జనరేటర్లు ఇన్వర్టర్లతోని.